కోరంగి వైల్డ్ లైఫ్ రేంజ్ పరిధిలో, అలాగే కాకినాడ డివిజన్ పరిధిలో ఏడబ్ల్యూసి కౌంట్ గణన చేయడం జరిగింది. ఈ గణన చేయడానికి 12 బృందాలుగా విడిపోయి ఒక్కో బృందానికి 6 నుంచి ఏడుగురు టీంకి ఇవ్వడం జరిగింది. ఇందులో డిఫరెంట్ డిఫరెంట్ ప్లేసెస్ నుంచి ఈ కోరంగి వైల్డ్ లైఫ్ శాంక్చురీకి బర్డ్స్ ఎక్స్పర్ట్స్ రావడం జరిగింది. అంటే వివిధ ప్లేసులు అంటే వెస్ట్ బెంగాల్ నుంచి, తమిళనాడు నుంచి, బెంగళూరు నుంచి, హైదరాబాద్ నుంచి, వైజాగ్ నుంచి, ప్లేసెస్ నుంచి ఎక్స్పర్ట్స్ వచ్చారు. ఈ యొక్క బర్డ్స్ ఐడెంటిఫికేషన్లో ఈ యొక్క ఎక్స్పర్ట్స్ యొక్క వాళ్ళ యొక్క ఎలా కౌంట్ చేశారు, ఇక్కడికి ఏ మైగ్రేట్ బర్డ్స్ వచ్చినాయి ఏంటన్నది వాళ్ళ మాటల్లో చెప్తారు, తెలుసుకుందాం.
పేరు శ్రీరామ్, నేను నేషనల్ బయోడైవర్సిటీ నుంచి వచ్చాను, హైదరాబాద్ నుంచి. సో నేను ఈరోజు వెళ్ళిన ప్లేస్ ఏంటంటే కుంభాభిషేకం and Hope Island places. Every year నేను ఆల్మోస్ట్ లైక్ 5-6 ఇయర్స్ నుంచి కంటిన్యూస్గా ఈ ఏడబ్ల్యూసి కోరింగాకి వస్తున్నాను. ఈ ఇయర్ మేము కోరింగా హోప్ ఐలాండ్ వైపు వెళ్ళాము. మార్నింగ్ బయలుదేరి 6:30 ఆ టైంకి బయలుదేరి we covered 62 species దాకా కవర్ చేసాము. అందులో చాలా ఇంపార్టెంట్ స్పీషీస్ కూడా కవర్ అయినాయి. So 62 species, almost like 2000 species దాకా, కౌంట్ వైజ్ 2000 దాకా అయినాయి. So very interesting place, definitely I'm looking forward to coming again and again.
Yeah, I'm Shivakumar from Bombay Natural History Society. Bombay Natural History Society National Coordinator, AWC. Every year actually we come here to support the census program. So that is how actually we went to a place, Bhairavpalam and other places, where we saw about 60 species and then around 5,000 birds. So that is what actually we could count. Yeah.
So నా పేరు హరీష్ ఏఎస్ అని. సో నేను తిరుపతి ఐసర్ తిరుపతి నుంచి, మళ్ళీ తిరుపతి నేచర్ సొసైటీ నుంచి రిప్రజెంట్ చేశాను. నాది వచ్చేసి కర్ణాటక. సో కొంచెం తెలుగు హెచ్చు తక్కువ ఉంటుంది.
లైక్ మాకి కోరమండల్ ఇండస్ట్రియల్ సైడ్కి బర్డింగ్కి వెళ్ళాము. So compare to other groups మేము 92 స్పీసీస్ రికార్డ్ చేసాము, both water birds as well as like wood land, open land birds. So దాంట్లో గ్రేటర్ ఫ్లెమింగో ఇంట్రెస్టింగ్ అబ్జర్వేషన్ అనిపించింది. So cattle egrets group of 1500 వరకు ఉన్నాయి. So those important sightings. So not only water birds, like what కొన్ని woodland birds also we recorded. So taiga fly catcher కావచ్చు, ఇండియన్ ప్యారడైజ్ ఫ్లై క్యాచర్ కావచ్చు, సిట్రిన్ వ్యాక్టైల్స్ ఉన్నాయి, వైట్ వ్యాక్టైల్ చూసాము, వైట్ బ్రోడ్ వ్యాక్టైల్ చూసాము, మళ్ళీ లైక్ వెస్టర్న్ ఎల్లో వ్యాక్టైల్ చూసాము. సో డైవర్సిటీ వైజ్ చాలా బాగుంది. So around like 92 species record జొతకి around like 5000 individual birds record చేసాము.
I am from Wildlife Institute of India. Today we participated in AWC and we encountered 54 species of birds. We did a survey in the southern part, in the two villages of the southern part of the sanctuary, and we encountered 800, more than 800 birds, and we also had a sighting of a fishing cat. So it was a wonderful experience, and in that way we contributed for the conservation of birds around in and around Coringa Wildlife Sanctuary. Thank you. It's a great experience. I'm working here since 1 year now in Fishing Cat project of Wildlife Institute of India. I am doing camera trapping and few other activities like scat sampling in Coringa Wildlife Sanctuary, and Forest Department always cooperated with me and I always felt their support. So also thank you for that.
పేరు సంయుక్త, నేను హైదరాబాద్ నుంచి వచ్చాను. హైదరాబాద్ బర్డింగ్ పాల్స్ అనే గ్రూప్ మమ్మల్ని హైదరాబాద్ లో వేరే different different on field trainings చేస్తుంటే అక్కడ నాకు కాకినాడలో జరిగే AWC గురించి తెలిసింది. సో అట్లా నేను ఇక్కడ రావడం జరిగింది. ఇక్కడ రావడం, కాకినాడలో ఉన్న డైవర్సిటీ చాలా బాగుంది. సో ఇక్కడున్న మన ఎన్వైర్న్మెంట్ కానీ, మేము వెళ్ళింది కాకినాడ క్రీక్ జోన్ లోకి వెళ్ళాము. సో అక్కడ మాకు బోత్ వుడ్లాండ్ బర్డ్స్ కనిపించాయి అండ్ ఆల్సో వాటర్ బర్డ్స్ కనిపించాయి. సో వుడ్లాండ్ బర్డ్స్ లో మేము చాలా రకాలుగా చూసాము. అన్ని కలిపేసి మాకు మొత్తం 47 స్పీషీస్ కనిపించాయి అండ్ టోటల్ 1700 బర్డ్స్ కనిపించాయి. సో మేము the creek నుంచి మేము సీ మౌత్ దగ్గరికి వెళ్ళేటప్పుడు ఓపెన్ బిల్ స్టార్క్ మాకు చాలా నంబర్స్ లో కనిపించాయి, హండ్రెడ్స్ ఆఫ్ నంబర్స్ లో ఉన్నాయి అవి. అండ్ అవి టైడ్స్ మూవ్ అయ్యే కొద్దీ అవి సీ వాటర్ నుంచి మ్యాంగ్రోవ్స్ లోకి, మ్యాంగ్రోవ్స్ నుంచి సీ వాటర్ లోకి మైగ్రేట్ అవ్వడం. ఇది చాలా ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్ లాగా అనిపించింది మాకు, ఎందుకంటే ఇది లైవ్ గా చూడడం ఫస్ట్ టైం. I mean, మా గ్రూప్ లో అందరికీ ఫస్ట్ ఎక్స్పీరియన్స్ అది, అండ్ చాలా బాగుండే అది. అండ్ ఇవాళ మొత్తం కలిపేసి మేము woodland birds and water birds అన్ని కలిపేసి మొత్తం 1700 చూసాం మేము ఈరోజు.
Youngest ఒక అబ్బాయి, 10 year old అబ్బాయి కూడా ఉన్నాడు. So Coringa Wildlife Sanctuary is attracting people from everywhere. Even చిన్న పిల్లలు కూడా ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. మీరు కాలేజ్ నుంచి కిడ్స్ ని కూడా ఇన్వైట్ చేశారు, యంగర్ జనరేషన్ ని ఇన్వాల్వ్ చేస్తున్నారు. అది చాలా నచ్చింది మాకు. లేదండి, కనిపించలేదు మాకు.
పేరు doctor Eshwar Narayana, Wildlife Conservation Society Bengaluru నుండి వచ్చాను. ఈరోజు AWC 2025 Kakinada Coringa range వాళ్ళు, అంటే కాకినాడ డివిజన్ వాళ్ళు చేస్తున్న ఈ కార్యక్రమంలో పాల్గొన్నాను. మా team five members Kothapalem to Sacramento Island మేము వెళ్ళాము. ఇందులో భాగంగా మేము సుమారుగా ఒక 40 పక్షి జాతులు లెక్కించడం జరిగింది. అట్ the same time సుమారుగా 3000 నెంబర్స్ మేము ఎన్యూమరేట్ చేసాము అనమాట. ఎన్యూమరేట్ అంటే లైక్ సెన్సస్ చేసాము. పక్షులు చాలా ఎక్కువగా కనిపించాయి మాకు. కొన్ని ఫ్లాక్స్ అయితే around 1000 to 1500 birds కనిపించాయి. మా టీం మెంబర్స్ ఏ పక్షులు కనిపించాయో చెప్తారు. Please, over to you, please.
నా పేరు మోహన్. మేము చూసిన పక్షులు సీగల్స్ ఎక్కువ కనిపిస్తాయి. తర్వాత రివర్ చాలా ఎక్కువ ఉన్నాయి, సన్పెప్పర్స్ ఉన్నాయి, కర్లిన్ మెంబర్స్ కూడా చాలా ఉన్నాయి.
యా.
అండి, Annual Asian world water bird census కి మమ్మల్ని పిలిచినందుకు చాలా thanks Kakinada forest department వారికి. మేము హైదరాబాద్ నుంచి అనిమల్ వారియర్స్ కాన్జర్వేషన్ సొసైటీ అనే ఎన్జిఓ నుంచి వచ్చాము. అండ్ మా తరపు నుంచి కొంతమంది వాలంటీర్స్ని తీసుకొని వచ్చాను నేను. అండ్ ఈ సెన్సస్కి రావడం ఇది మా సెకండ్ ఇయర్ అనమాట. అండ్ సెకండ్ ఇయర్, ఫస్ట్ ఇయర్లో మేము చాలా వాటర్ బర్డ్స్ తో పాటు ఈవెన్ ఫిషింగ్ క్యాట్ కూడా సైటింగ్ చేశాము. ఈ ఇయర్ కౌంట్ పెరిగింది. చాలా ఏరియాస్లో బర్డ్స్ పోయినసారి కంటే ఈసారి కౌంట్ ఎక్కువ వచ్చింది మాకు. That is little happy for us actually. And తర్వాత నాన్ లోకల్ పీపుల్, అంటే వెస్ట్ బెంగాల్ నుంచి కూడా మా వాలంటీర్స్ కొంతమంది వచ్చారు. వాళ్ళు కూడా ఇక్కడికి రావడానికి చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు యాక్చువల్గా వీళ్ళు అన్నమాట.
I have working with them, and it's a one lifetime experience. I have sighted jackal and so many migrated birds. Amar has helped us to learn about the birds a little bit more in the field, and we have also spotted seagulls and different type of birds, and they also got to know their habitat and few more attributes of them. So it's a beyond expectation experience for me. I would like to come again and experience more and know more about this opportunity and this census operation. I really liked and learned so many things today. Thank you.
Vidya Kumara, Praveen, Priya Y, Shweta,
మీరేనా?
Raj Kamal Aditya, Raj Kamal Aditya, V Jaswanth Kumar. అలా వచ్చింది. B Hemanth, J Shanmukh Sai, MJ Shyam,
Shyam,
D Paul Antony. ఉన్నాయి కదా, అయిపోతున్నాయి కదా. Shri Shyam Satyaprasad,
Satyaprasad,
A Gokhale,
Kunalji,
Gauripriya, Gauripriya, Tejeswararao,
Tejeswararao,
G Sairam,
మీరు రండబ్బా.
G Sairam, S Mohan,
S Mohan, Gurukumar,
ఇంకా ఎవరున్నారు? Mahesh, ఇంకా ఎవరన్నా ఉంటే
Gurukumar,
Rohini De,
fast అయిపోయింది. తీద్దామని ట్రై చేస్తాను, అది వచ్చింది.
Sai Charan Reddy,
Sai Charan Reddy,
B Sai Charan Reddy, Samyukta Manohar, M Sai Sreeja, T
వీళ్ళందరూ ముందు పోయారు, వెనకాల పోయారు అని
మూడే. Gayatri, K Ganesh, K Ganesh and B Ganesh, MJ Shyam,
B Ganesh.
MJ Shyam, B Satyaprasad.
Mahesh గారు ఎలా వచ్చండి, ఖాళీగా ఉంది.
గౌతమేనా?